మనం బ్రహ్మ సంహితలో ముప్పై నాలుగవ శ్లోకం వరకు చూసాం. ముప్పై ఐదవ శ్లోకం. ఏకోప్యసౌ రచయితుం జగదండకోటిం యచ్చక్తిరస్తి జగదండచయాయదంత అండాంతరస్థ పరమాణుచయాంతరస్థం గోవిందమాది పురుషం తమహం భజామి. ఏకః ఒక్కడు, అపి అయినను, అసౌ ఇతడు, రచయితుం సృష్టించుటకు, జగత్ అండ బ్రహ్మాండములను, కోటిం కోట్లు, యత్ ఎవరి యొక్క, శక్తి శక్తి, అస్తి కలదో, జగత్ అండచయాహ బ్రహ్మాండములన్నయు, యత్ అంతః ఎవని లోపల, అండ అంతరస్థ సమస్త బ్రహ్మాండములందు వ్యాప్తమైనవాడు, పరమాణుచయ పరమాణు సముదాయము, అంతరస్థం లోపల గలవానిని, గోవిందం గోవిందుని, ఆదిపురుషం ఆదిపురుషుని, తం అట్టి, అహం నేను, భజామి భజించుచున్నాను. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ మహారాజు prabhupada. శక్తివంతునికి శక్తి అభిన్నమగుట వలన అతడొక అద్వైతత్వము. ఇక్కడ కృష్ణుడి గురించి చెప్తున్నాడు. శక్తిమంతుడికి శక్తి అభిన్నమగుట వలన అంటే శక్తిమంతుడు కృష్ణుడు, ఆయనకి శక్తి ఉంది కాబట్టి ఆయన శక్తి ఆయన వేరు కాదు, అభిన్ వేరు వేరు కాకపోవడం వలన అతడు ఒక అద్వయతత్వం. అంటే ద్వయం అంటే రెండు, అద్వయం అంటే ఒకటే, ఒకే తత్వం ఆయన. అంటే ఆయన యొక్క శక్తి ఆయన ఒకటే, అద్వయతత్వము. అతని ద్వారా కోట్ల కొలది బ్రహ్మాండముల సృష్టి జరిగినను అతని శక్తి అతని నుండి వేరు కాదు. ఇక్కడేంటి, ఆయన ఎన్నో ఎన్నో బ్రహ్మాండాలు అంటే భౌతిక విశ్వాలు ఎన్నో బయటకు వచ్చినా కూడా ఇన్ని బయటకు వచ్చినాయి కాబట్టి ఆయనకి ఏమైనా శక్తి తరిగిపోతుందా అంటే కాదు. కానీ మనిషి అయితే తనలోని వీర్యం అంటే శక్తి. ఒక వ్యక్తి స్త్రీ పురుషులు కలిసినప్పుడు వీర్యం వస్తుంది. అప్పుడు వీర్యం రాగానే శక్తి కోల్పోతాడు, మళ్ళీ సన్నగిల్లిపోతుంది అనమాట అతనికి. వీర్యాన్ని కోల్పోయినా కూడా శక్తి కోల్పోతాడు వ్యక్తి. కానీ భగవంతుడు ఇన్ని విశ్వాలని సృష్టిస్తున్నాడు, ఇవన్నీ కూడా అండాలే కదా, బ్రహ్మాండాలు అంటున్నాం. పురుషుడు వీర్యంలో కూడా అదేవిధంగా వీర్య కణాలు ఉంటాయి, ఆ విధంగా సంతాన ఉత్పత్తి ఇవన్నీ జరుగుతుంటుంది. కానీ అదేవిధంగా ఇక్కడ భగవంతుడు ఎంత సృష్టి చేసినా ఎన్ని కార్యాలు చేసినా శక్తి కోల్పోడు. అదే మనిషి అయితే కాసేపు పని చేస్తే శక్తి కోల్పోతాడు, వీర్య విసర్జన జరిగితే శక్తి కోల్పోతాడు, కాసేపు ఆటలు ఆడితే శక్తి కోల్పోతాడు. ఏ విధంగా ఏ చిన్న పని చేసినా తన శక్తిని కోల్పోయి మళ్ళీ నీరసం వచ్చేస్తుంది. కానీ భగవంతుడికి అలాంటిది ఏమీ లేదు అని చెప్తున్నారు. ఇది మనకు అర్థం కావడం చాలా కష్టం. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఆడితే శక్తి పోతుంది, ఇది చేస్తే శక్తి పోతుంది, అది చేస్తే శక్తి పోతుంది, కాబట్టి అలసిపోకుండా ఉంటాం. చాలామంది ప్రయాణం చేస్తే కూడా అలసిపోయినట్టుగా ఉంటుంది, ప్రయాణంలో కూడా మన శక్తిని కోల్పోతాం. మరి ఇలాంటిది భగవంతుడు అలాంటిది ఏం జరగట్లేదంట ఆయనకి.
అతని యందు సమస్త బ్రహ్మాండములు ఇమిడి ఉన్నవి. కాబట్టి ఆయన శక్తి ఆయన వేరు కాదు. కోట్లాది బ్రహ్మాండం సృష్టి జరిగిన శక్తి అతని నుండి వేరు కాదు. మరి బయటకు వచ్చిన శక్తి ఇదంతా అండాలు, బ్రహ్మాండాలు, విశ్వాలు అయినా కూడా బయటకు వచ్చినా కూడా అవి ఆయనతో ఉన్నట్లే. ఇది ఎలా అర్థమవుతుంది మనకి? ఆయన శక్తి ఇది. బయటకు వచ్చినా కూడా శక్తి నేను కోల్పోలా. మనమైతే మన శరీరంలోంచి కొంచెం రక్తం బయటకు వస్తే మన శక్తిని కోల్పోతాం, నీరసం వచ్చేస్తుంది ఒక అర లీటర్ రక్తం బయటికి తీస్తే. కానీ భగవంతుడికి అలా కాదు. అతని యందు సమస్త బ్రహ్మాండములు ఇమిడి ఉన్నాయి. మరియు అదే సమయమున అతడు బ్రహ్మాండము లోపల గల పరమాణు సం సమూహంలో ప్రతి అణువునందును పూర్ణ రూపుడై విలసిల్లుచున్నాడు. ఇంకా బ్రహ్మాండం బయటికి వచ్చిన తర్వాత కూడా ఆ విశ్వంలోని ఏదైతే ఉన్నాయో మట్టి, భూమి, నీరు, ఇవన్నీ ప్రతి మళ్ళీ అందులో అణువులు ఉంటాయి, ప్రతి అణువులో మళ్ళీ ఉన్నాడు. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను. కాబట్టి ఇదంతా ఏంటంటే అచింత్య శక్తి. ఇదంతా మనం అర్థం చేసుకోలేము. ఒకే సమయంలో ఇన్ని చోట్ల ఎలా ఉంటాడు? ఆయన నుండి విశ్వాలు బయటకు వచ్చిన శక్తి పోకుండా ఎలా ఉంటుంది? ఇది మనకు అర్థం కావడం అనేది అసంభవం. అంటే మనం అర్థం చేసుకోలేము ఇప్పుడున్న బుద్ధితోటి. భాష్యం: srikrishna సర్వోత్తమ తత్వము, అన్నిటికంటే ఉత్తమమైన తత్వం కృష్ణుడు. ఎందుకని? ఈ విధమైన అచింత్య గుణాలు ఉన్నాయి కాబట్టి. అతనిలో గల చిత్ తత్వము మాయాతత్వమునకు అతీతమైన. చిత్ అంటే ఆధ్యాత్మికం, మాయ అంటే జడం, అంటే దివ్యం మరియు జడం. చిత్ అంటే ఆధ్యాత్మిక శక్తి అని మనం చెప్పుకున్నాం, చిత్ శక్తి అని. తత్వం భౌతిక తత్వానికి అతీతమైనది అంటే ఏంటి? అది ఉన్నతమైనది. జడతత్వం న్యూనమైనది అని కూడా చెప్పుకున్నాం. అతడు సంకల్ప మాత్రమునే తన అచింత్య శక్తి ద్వారా అనంత బ్రహ్మాండమును సృష్టించగలడు. కేవలం ఇది జరగాలి అనుకుంటే జరిగిపోతుంది. ఎలా జరుగుతుంది? ఆయన అక్కడే లేడు కదా, ప్రతి అణువులో కూడా ఉన్నాడు. మరి ఈ అణువులో ఉన్న ఆయనే అక్కడ ఉంది ఆయనే, కాబట్టి ఆయన అణువులో ఉన్న అతనితో సంబంధం కృష్ణుడు అంతా ఒకటే కదా. గోలోకంలో ఉన్న కృష్ణుడు, ప్రతి అణువులో ఉన్న భగవంతుడు కృష్ణుడు ఒకటే. వాటి ద్వారా అన్నీ చేయగలడు. అవన్నీ ఎలా చేయగలడు? అది కూడా అచింత్యమే, మన వల్ల కాదు. ఊరికి ఊహిస్తే అయిపోతుంది. అది ఎలా అవుతుంది? కృష్ణుడు అలా అనుకుంటే అయిపోతుంది. భౌతిక బ్రహ్మాండముల ప్రాదుర్భావం అంతయును ఆయన బహిరంగ శక్తి పరివర్తన ప్రభావమే. ఇదంతా కూడా బహిరంగ శక్తి, భౌతిక సంసారం అంతా కూడా. అది పరివర్తనం చెందడం అంటే మార్పు చెందడం. అంటే ఏ విధంగా చెట్లు, పూలు, కాయలుగా రకరకాలుగా సృష్టింపబడడం, మళ్ళీ అవి చనిపోవడం, ఇవన్నీ మార్పు సంభవిస్తూ ఉన్నాయి. వాటిల్లో ఉండి మనం ఏమనుకుంటున్నాం, నేను పెద్దయ్యాను, నేను పెరిగాను, నాకు భార్య వచ్చింది, నాకు భర్త, నాకు ఇల్లు వచ్చింది, నాకు అది వచ్చింది, ఇదంతా భ్రమ.
అతని ధామము మానవుని ఊహాకల్పనలకు అతీతమైనది. కాబట్టి గోలోక ధామం అనేది మనం ఊహించలేము. అందుకనే ఊహించలేం కనుకనే దాని గురించి ఎక్కువగా ప్రశ్నలు అడగడం కూడా మంచిది కాదు చెప్పాలంటే. అక్కడ దివ్యమైన ఆనందం ఉంటుంది, దుఃఖం లేదు, ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. ఇంకా అంతకు మించి ఎక్కువ అడిగినా ఒకవేళ ఎవరైనా చెప్పినా మనకు మళ్ళీ అర్థం కాదు. అదేంటి అక్కడ ఆకులు రాలుతాయా? రాలుతాయి. కానీ అది చెట్టు చనిపోదా? చనిపోదు. కానీ పూలు కాస్తాయా? కాస్తాయి. పళ్ళు వస్తాయా? పళ్ళు వస్తాయి. మరి చనిపోకుండా పళ్ళు వస్తే చెట్టు అది ఎలా ఉంటుంది మనకేం తెలియదుగా. కాబట్టి ఇలాగే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనకు తెలిసిన చెట్లన్నీ కూడా పెరగడం, కొంతకాలం ఉండడం, చనిపోవడం, మరి అది తప్ప మనకు తెలియదు. మరి దీనికి అతీతంగా అక్కడ ఎప్పుడూ ఉంటుందన్నారు, ఇంకెలా అర్థమవుతుంది? అర్థం కాదు. కాబట్టి అందుకే ఎక్కువగా వాటి గురించి అక్కడ ఇలా ఉంటారా అలా ఉంటారా అనే కంటే కూడా అక్కడికి వెళ్ళే ప్రక్రియ ఏదైతే ఉందో సాధన, దాని గురించి ఎక్కువ ఆలోచించి దానిలో మెళుకువలు, అది ఎలా సాధించాలి, సాధన ఎలా చేయాలి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకనగా భౌతిక ఆధ్యాత్మిక జగత్తులన్నీను ఆయన యందే కలవు. ఇంకా ఎందుకని కృష్ణులో ఆధ్యాత్మిక జగత్తు ఉంది, భౌతిక జగత్తు కూడా ఆయనలోనే ఉంది. మరి ఇదంతా బయట మరి ఎక్కడ భగవంతుడు కనపడడం లేదా, ఆయనలో ఎలా ఉంది? అది కూడా మనకు అర్థం కాదు. మరియు అదే సమయంలో అతడు ఆ బ్రహ్మాండం లోపల గల పరమాణు సముదాయంలో ప్రతి పరమాణువునందును సంపూర్ణముగా వెలసిల్లుచున్నాడు. మళ్ళీ మళ్ళీ ప్రతి పరమాణువులో కూడా పూర్తిగా ఉన్నాడు. అందులో ఆయన కేవలం తల మాత్రమే ఉండడం, లేదా ఆయనకి తెలిసిన ఏదో మనం మనకి తెలిసినట్టు ఒక రిసీవరో సెల్ ఫోన్ టవరో పెట్టేసి అక్కడి నుంచి సౌండ్లు మాత్రమే వినడం ఏం లేదు. ఇక్కడ జ అరిగే జరిగే అణువులో ఏముందో కూడా పూర్తిగా ఆయనకి తెలుసు. ఆ పూర్తిగా ఉన్నాడు అక్కడ భగవంతుడు. అందుకని మనం ఏం చేసినా భగ మనం ఎక్కడుండి ప్రార్థించినా వింటారు భగవంతుడు. అది ఉన్నత స్థాయి భక్తులు చేస్తారు, అది ఆయన ఎక్కడుండి కీర్తించినా. కానీ తక్కువ స్థాయిలో ఉన్న భక్తులు ఏంటంటే గుడికి వెళ్ళి విగ్రహానికి దండం పెడుతుంటారు. ఉన్నత స్థాయిలో ఉన్న భక్తులు ప్రతి చోట ఆయన్ని చూడగలరు. కాబట్టి మనం ఏం చేస్తుంటాం, మనలాంటి వాళ్ళందరం గుళ్ళోకి వెళ్ళి విగ్రహం ఫోటో ఉంటే అని దండం పెడతాం. అది లేకపోతే ఇక్కడ భగవంతుడు లేడు. మన ఆలోచన అదే. సర్వులకు స్వామి అయిన srikrishna ని సర్వవ్యాపకత్వం అతని ఐశ్వర్య వైభవంలో ఒకటి మాత్రమే. కాబట్టి భగవంతుడి యొక్క ఐశ్వర్యాలు అంటే సంపదలు చాలా ఉన్నాయి. అందులో ఒకానొకటి ఏంటంటే సర్వ అన్ని చోట్ల వ్యాపించి ఉండడం. అతడు సర్వత్రా మానవాకారమున ప్రత్యక్షమై ఉండును. ఇది మానవుల ఊహకు అతీతమైన అతని చిత్శక్తికి నిదర్శనం. ఇది ఎలా ఉంటుంది? మన యొక్క ఊహలకు అతీతమైన చిత్శక్తి యొక్క నిదర్శనం ఏంటంటే, చిత్శక్తి ఎలా పనిచేస్తుందంటే ఈ విధంగా, అంటే అన్ని చోట్ల ఉండగలడు, ఆయన యొక్క దివ్యశక్తి ఇలా పనిచేస్తుంది. ఈ వాదము అచింత్య భేదాభేద తత్వమును సమర్థించుచు మాయావాదము వంటి లోపభూయిష్టమైన ఇతర సిద్ధాంతములను ఖండించును. కాబట్టి మాయావాదం అంటే పరమ దరిద్రమైన వాదం అనమాట. అంటే ఏంటి, భగవంతుడి కాళ్ళు లేవు, చేతులు లేవు, ఆధ్యాత్మిక ప్రపంచం లేదు. ఇవన్నీ ఎందుకు ఈ విధంగా చెప్తారంటే మనకి ఇక్కడ దుఃఖం వస్తుంది, ఇక్కడ చెట్లు చనిపోతున్నాయి, ఒకళ్ళ ప్రపంచం ఉంటే అక్కడ చెట్లు కూడా చనిపోతాయి, అక్కడ కూడా ఉండరు. ఇది వాళ్ళ పిచ్చి ఆలోచన అనమాట.
అక్కడ ఎలా ఉంటారు? ఉండడం సాధ్యం కాదు. కాబట్టి ఈ చేతులు కాళ్ళు మనుషులు భార్య భర్త అనగానే ఈ సంసారం దుఃఖమయం కదా, కాబట్టి అక్కడ కూడా మళ్ళీ దుఃఖం ఉంటుందని భ్రమ. ఇవన్నీ ఉంటే అవి ఉంటాయని వాళ్ళ ఆలోచన. కాబట్టి ఇవన్నీ లేవు అక్కడ. కాబట్టి రూపం లేదు, కాళ్ళు లేవు, చేతులు లేవు, ఆయనకి లీలలు లేవు, ఏమీ లేవు. మరి ఇవన్నీ కృష్ణుడు వచ్చేసే లీలలు ఏంటి అంటే అది అలాగా భగవంతుడు వచ్చి జనుల్ని ఆకర్షించి తీసుకెళ్ళి బ్రహ్మంలో కలిపేయడానికి అలాగ చేస్తుంటాడు. ఇవి అంటే మైండ్ పూర్తిగా బుర్రను తిప్పేస్తుంటారు అనమాట. ఇదంతా కూడా వాళ్ళ కల్పన, భగవంతుడు వచ్చి అలా చేస్తున్నాడు అనేది. కాబట్టి ఈ మాయావాదం అంటే దరిద్రమైన వాదాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా సరైనవి కాదు అని ఇక్కడ ఈ గుణాలు, ఈ లక్షణాలు మనకి తెలియజేస్తున్నాయి. భగవంతుడి యొక్క లక్షణాలు వాటిని ఖండిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటికి వాళ్ళు సమాధానం చెప్పలేరు మాయావాదులు. మాయావాదులు ఈ గోలోకం ఇలాంటివి అంటే అవన్నీ లేవు, అవి కేవలం మీ యొక్క మనస్సులో మీ ఆలోచనలో ఉన్నాయి. అవి ఉన్నాయనుకోవడం మీ భ్రమ. మనం ఏ విధంగా వాళ్ళ యొక్క తత్వం అంతా భ్రమ అంటాం, వాళ్ళు మనం ఉన్నాం అనుకోవడం భ్రమ అంటారు. మరి పురాణాల్లో ఉన్నాయి కదా, పద్మపురాణంలో ఉంది అంటే వాళ్ళు మళ్ళీ ఆ పురాణాలన్నీ కూడా సామాన్యుల కోసం ఎవరో రాసినవి. భగ భాగవతంలో prabhupada రాస్తారు, ఓపదేవుడు అనేవాడు రాశాడు, వ్యాసుడు కాదు, ఎవరో రాశాడు, దాన్ని మీరు పట్టుకున్నారు. ఈ విధంగా పిచ్చి పిచ్చి అంటే పైత్యపు కోతలన్నీ కోస్తుంటారు ఈ మాయావాదులు. అంటే అవన్నీ శాస్త్రం కాదని, అది వాళ్ళ యొక్క వెర్రితనం. కాబట్టి ఇది అచింత్య భేదాభేద తత్వాన్నే సమర్థిస్తూ ఉన్నాయి. ముప్పై ఆరు. యద్భావ భావిత ధియో మనుజాస్తథైవ సంప్రాప్య రూపమహిమాన సంప్రాప్య రూపమహిమా సనయాన భూషా సూక్తైర్యమేవ నిగమ ప్రతిధై ప్రథితైస్తువంతి సూక్తైర్యమేవ నిగమ ప్రథితైస్తువంతి గోవిందమాది పురుషం తమహం భజామి. యత్ ఎవరి ఎడ భావభక్తితో భావిత పూర్ణములైన ధియ బుద్ధులు గలవారు మనుజాహ మానవులు తథా ఏవ అదే విధముగా సంప్రాప్య పొందిన రూప సౌందర్యము మహిమ మహత్వము ఆస మహత్వము ఆసన ఆసనములు యాన వాహనములు భూష ఆభరణములు సూక్తై వేదమంత్రములచే యం యవనిని ఏవా నిశ్చయముగా నిగమ వేదముల ద్వారా ప్రధితై ప్రసిద్ధములైన స్తువంతి స్తుతింతురో గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. భగవద్భక్తి భావభరితములైన హృదయములు గల మానవులు దైవానుగ్రహముచే చక్కని రూపములను మహత్వమును అధికారములను వాహనములను ఆభరణములను పొంది వేదవాక్యాలైన మంత్రములతో ఎవరిని స్తుతించుచుందురో అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించుచున్నాను. ఇక్కడ ఎవరైతే భగవద్భక్తి భావభరితములైన హృదయములు గల మానవులు దైవానుగ్రహం అంటే కృష్ణుడి యొక్క అనుగ్రహం ద్వారా ఏంటి మంచి రూపాన్ని, మహత్వం అంటే గొప్పతనాన్ని, అధికారాల్ని, వాహనాల్ని, ఆభరణాల్ని పొందుతారంట వాళ్ళు కృష్ణుడి యొక్క కృప ద్వారా. అయితే ఇక్కడ చెప్పే ఇవన్నీ కూడా ఆభరణాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ప్రపంచంలో గురించి చెప్పట్లేదు, ఆధ్యాత్మిక ప్రపంచం గురించి చెప్తున్నారు. అక్కడ వాళ్ళకి మంచి రూపం ఉంటుంది, ఇవన్నీ అక్కడ గురించి చెప్తున్నారు. అంతేగాని అలా అని మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి రూపం భగవంతుడి కృప ఉంటే రాదంటే రావచ్చు, అది కూడా వస్తుంది. అలాంటి రూపం లేకపోతే భక్తుడు కాలేరంటే కావచ్చు. కాబట్టి ఇక్కడ లభించవచ్చు, అక్కడ లభించవచ్చు. ప్ర ప్రధానంగా ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక ప్రపంచం గురించి చెప్తున్నాయి. పొంది ఏం చేస్తారు? వేదవాక్యాలైన మంత్రములతో ఎవరిని స్తుతిస్తుంటారు? ఇవన్నీ పొంది ఎప్పుడూ కూడా కృష్ణుని కీర్తిస్తూ ఉంటారంట. అట్టి ఆది పురుషుడైన govinda ని నేను భజిస్తున్నాను. భాష్యం: రసవర్ణనము నందు ఐదు విధములైన భక్తి లేక భక్తి సేవలు మనకు గోచరించు. అంటే రసవర్ణ రసాలు అంటాం కదా, రసాలు, కృష్ణుడితో ఉన్న రసం, సంబంధాలు, రసాలు, రసవర్ణనం, ఈ విధంగా కృష్ణుడితో ఉన్న ఐదు రకాలైన సంబంధాలు అంటే భగవంతుడితో సంబంధాలు అని చెప్పుకోవచ్చు ఇంకా చెప్పాలంటే. ఎందుకంటే నేరుగా కృష్ణుడితో ఐదు ఉండవు కాబట్టి భగవంతుడితో ఉన్న ఐదు రకాల సంబంధాలు ఏమిటి? అవి శాంతము, దాస్యము, సఖ్యం, వాత్సల్యం, మాధుర్యం. శాంత, దాస్య, సఖ్య, వాత్సల్య, మాధుర్య రసాలు. భక్తులు తమ తమ భావములకు అనుగుణంగా srikrishna ని నిత్యము సేవించు చివరికి వారు తమ లక్ష్య సిద్ధిని పొందుదురు. వీళ్ళు భక్తిలో మనమందరం కూడా భక్తులు ఎవరైతే సాధన చేస్తూ చేస్తూ ఉంటే మనకి ఐదింట్లో ఏదో ఒక స్థాయికి వెళ్ళిపోతాం సహజంగా. అదంతా కూడా మనం ఏదో ముందర చెప్పుకునేది కాదు. నువ్వు శాంతరసం కాబట్టి నువ్వు ఒక పే నువ్వు ఒక అక్కడ నెమలివి, నువ్వు అక్కడ చిలకవి, నువ్వు అక్కడ గోపికవి, నువ్వు అక్కడ, ఇదంతా కూడా మాయ, ఇదంతా భ్రమ. ముందలే మనం సాధన చేయకుండా అనుకోవడం అది కేవలం భ్రమ మాత్రమే. నేను అక్కడ గోపికని, నేను గోలోకంలో ఇక కృష్ణుడి పక్కనే ఉంటా, తేనె తీసుకొస్తాను, నేను పూల అలంకరణ చేస్తాను, ఇవన్నీ పిచ్చి మాటలు అనమాట ఇవన్నీ. ఇది నిజంగా ఎలా జరుగుతుందంటే సాధన చేయడం చేయడం ద్వారా మనకి ఒక ఆకర్షణ కృష్ణుడి పట్ల ఒక భావంలో ఏర్పడుతుంది. ఆ భావం ద్వారా మనకి మన యొక్క స్వరూపం ఏమిటి, ఏ విధంగా మనం సేవ చేస్తాం, అవన్నీ కూడా క్రమక్రమంగా గురువు, ఆధ్యాత్మిక గురువు అంటే శిక్షా గురువు కానీ దీక్షా గురువు కానీ మరియు కృష్ణుడు వాళ్ళ యొక్క కృప ద్వారానే లభిస్తుంది. ఎవరైతే ఆధ్యాత్మిక గురువు కానీ ఏ భక్తుడికి సేవ చేయకుండా కేవలం japam చేసుకునే వాళ్ళకి ఇవన్నీ ఏవి రావు. ఊరికి japam చేసి నేను బాగున్నాను మంచిగా అని ప్రచారం చేస్తున్నా కూడా రాదు. ఎందుకంటే అహంకారం ఉండకూడదు. అది తొలగాలంటే మనం ఏదో ఒక భక్తుడికి శరణాగతి పొంది ఆయన ద్వారా శిక్షణ, దీక్ష దీక్ష ఇటువంటివన్నీ తీసుకొని ముందుకు వెళ్తే తప్ప ఈ ర ఈ రసాలు సంబంధాలు అనేవి మనకు అర్థం కావు.
భక్తులు తమ తమ భావాలకు అనుగుణంగా srikrishna నిత్యం సేవించు చివరికి వారు తమ లక్ష్యసిద్ధిని పొందుదురు. వారు srikrishna ఉనితో వారికి గల రసా రసానుగుణముగా తమ స్వరూప సిద్ధిని పొందుదురు. వారు శాంతదాస్య శాంతదాస్యాది రసములలో తమ స్వభావమునకు అనువుగా ఒక భక్తిరస మార్గమును ఆశ్రయించి srikrishna ఉని సేవించుందురు. కాబట్టి ఈ ఐదు రసాల్లో ఏదో ఒక దాంట్లో ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. ఆ విధంగా వాళ్ళు సేవ చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఉన్నప్పుడు కూడా అది మనకు అర్థమవుతుందంటే కొంతమందికి అర్థమై ఉండొచ్చు భౌతిక సంసారంలో, కానీ అది సాధారణంగా ఉండదు. అది కేవలం శుద్ధ భక్తులకి మాత్రమే ఉంటుంది. అది అన్ సాధారణ భక్తులకి ఎప్పటికీ, మనలాంటి వాళ్ళకి ఎప్పటికీ తెలియదు అది మనం ఏంటనేది. ఎందుకంటే మనం పూర్తిగా కృష్ణుడికి అంకితం అవ్వలేదు. అంకితం అయినాడు అయినప్పుడు కూడా అర్థం అవ్వాలని లేదు. అది కూడా కృష్ణుడు అనుకుంటేనే, కృష్ణుడి కృప గురువు కృప ఉన్నప్పుడు అర్థమవుతుంది. ఆ సేవా ప్రభావమున వారి స్వభావములలో మార్పులు కలుగును. అటువంటి సేవా ప్రభావం వలన వాళ్ళ యొక్క స్వభావంలో ఒక రకమైన మార్పు అనేది ఉంటుందంట. వారి రసభావములను అనుసరించి తగిన మహిమలు, వాహనములు, సేవాపీఠములు, అప్రాకృత గుణములు, వేషభూషాదులు, రూపములు ప్రాప్తించును. కాబట్టి వారి యొక్క స్వభావాన్ని ఏదైతే సంబంధాన్ని అనుసరించి వాళ్ళకి ఇవన్నీ కూడా ప్రాప్తిస్తాయి. ఎక్కడ? ఇక్కడ కాదు, ఆధ్యాత్మిక ప్రపంచంలో. అంతేగాని అలాని మరి ఇక్కడ లభించకపోకుండా ఉంటాయి అంటే ఇక్కడ కూడా లభించవచ్చు. వాహనములు ఉన్నాయి. ఉదాహరణకి శుద్ధ భక్తులు ప్రచారం చేస్తుంటే వాళ్ళకి మంచి మంచి వాహనాలు ఎవరైనా వచ్చి ఇవ్వచ్చు. సేవాపీఠములు అంటే మఠాలు ఇవన్నీ ఉండొచ్చు. అప్రాకృత గుణాలు, మంచి మంచి గుణాలు, దివ్యమైన గుణాలు వాళ్ళలో మనకు కనపడతాయి. వేషభూషణాలు కూడా వాళ్ళు కొన్ని మార్పులు చేసుకుంటూ ఉండొచ్చు, కొంత వాళ్ళ వేషధారణ ఇవన్నీ రూపములు ప్రాప్తించవచ్చు. కానీ ప్రధానంగా అక్కడ గురించి. అంతేగాని కొంతమంది ఇలాంటివి చదివేసి కొంతమంది ప్రాకృత సహజీయాలంటే వాళ్ళు ఏమనుకుంటారంటే నేను గోపికను అయిపోయానని వాడు పురుషుడైనా కూడా చీర కట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, నెలకి నాలుగు రోజులు ఇంట్లోంచి బయటికి రాకుండా ఉండడం, ఇవన్నీ కూడా పిచ్చి వేషాలు వేస్తూ ఉంటాడు అనమాట. నేను గోపికను అయిపోయానని అంటే వీళ్ళందరూ వెధవలు చెప్పాలంటే. ఎందుకంటే నిజంగా వచ్చే భావన అలా ఏదో ఉండదు. బయటికి చీర కట్టుకోవడం, వాడు పురుషుడే నేను కృష్ణుడి యొక్క గోపికని అనుకోవడం, ఇలాంటి వెధవేషాలు చాలామంది వేశారు కూడా భారతదేశంలో ఉన్నారు కొంతమంది పెద్ద పెద్దోళ్ళు అలా వేసి రకరకాల పిచ్చి వేషాలు వేసేవాళ్ళు ఉన్నారు. అలాంటిది ఏది ఉండదు ఇక్కడ. ఇవన్నీ నువ్వు వారి వారి స్వరూప సౌందర్యములను ఇనుమడింపజేయును. శాంతరసము శాంతరసమును ఆశ్రయించి సేవించువారు శాశ్వత శాంతికి నిలయమైన నిరాకార బ్రహ్మ పదము లేదా పరమాత్మ పదము. అంటే నిరాకార బ్రహ్మం అంటే బ్రహ్మజ్యోతిలో ఉంటారు, లేదా అక్కడే ఉండి పరమాత్మ పదము అంటే పరమాత్మ కూడా ధ్యానిస్తూ బ్రహ్మజ్యోతిలో ఉండొచ్చు. లేదా ఆధ్యాత్మిక ప్రపంచాల్లో శాంతరసంతో ఉండి, అంటే ఏదో చెట్టుగా అట్లా చెట్లు ఇవన్నీ కూడా శాంతరసంలో ఉంటాయి, అక్కడ కూడా ఉండే అవకాశం ఉంది.
పరమాత్మ పదవును కానీ ఆ విధంగా శాంతరసంలో అయినా ఉండే అవకాశం ఉంది వైకుంఠ లోకాల్లో. దాస్యరసభావంతో సేవించేవారు శ్రీమన్నారాయణుని దివ్య ఐశ్వర్యమయ వైకుంఠమును చేరుదురు. దాస్యరసంలో ఉన్నవాళ్ళు వైకుంఠాన్ని చేరుకుంటారు. ఎందుకని? ఎప్పుడు కూడా కృష్ణుని యొక్క దా వై విష్ణు యొక్క నేను యొక్క దాసుణ్ణి అనే భావంతో ఉన్నవాళ్ళు. మరైతే దాస్యరసంలో ఉన్నవాళ్ళు ఎప్పుడు గోలోకంలో అసలు ఉండరా అంటే ఉండొచ్చు, అక్కడ కూడా ఉంటారు. కృష్ణుడికి దాసులు అక్కడ కూడా ఉన్నారు. సఖ్యవాత్సల్య మాధుర్య భక్తి రసభావంతో సేవించేవారు వైకుంఠము కంటేను ఉన్నతమైన గోలోక ధామాన్ని పొందుతారు. ఇంకా సఖ్య వాత్సల్యం వీటిలో ఉండేవాళ్ళు కొంతమంది అయోధ్యలో కూడా ఉండొచ్చు. ఎందుకంటే అయోధ్యలో రాముడితో సమానంగా స్నేహపూరితంగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ అయోధ్య ధామం అంటే అది కూడా వైకుంఠలోకం, అక్కడ కూడా ఉండొచ్చు. కాబట్టి కేవలం ఇక్కడ ఉన్నట్టే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అది మనకి భక్తి రసామృత సింధువులు చాలా ఉదాహరణలు ఉన్నాయి గోపబాలురు వాళ్ళందరి గురించి. అవన్నీ ఇక్కడ మనం చెప్పుకోవట్లేదు, ఇక్కడ చాలా ఉంది. అది ఆ విషయాలు చెప్పుకోవాలంటే భక్తి రసామృత సింధు అవి చదవాలి. అట్టి స్థానమునందు వారు వేదస్థుతుల ద్వారా తమ భక్తిరసమును అనుసరించి శ్రీకృష్ణుని స్తుతిస్తుంటారు. వాళ్ళు అక్కడుండి వాళ్ళ యొక్క భావాన్ని బట్టి కృష్ణుని కీర్తించడం, సేవలు చేస్తూ రకరకాలుగా ఉంటారు. చిత్శక్తితే చిత్శక్తిచే ప్రభావితమగుట చేత వేదములలోని కొన్ని భాగములు భగవల్లీలను వర్ణించును. ఈ యొక్క చిత్శక్తి ద్వారా ప్రభావితం అవడం అవడం ద్వారా వేదాల్లో కొన్ని భాగాలు భగవంతుడి యొక్క లీలల్ని కొన్ని, అంటే వేదాలు ఎక్కువగా లీలలు ఎక్కువగా చెప్పడు, అక్కడక్కడ మాత్రమే కృష్ణుడు రామాయణం రాముడు చేసినవి లేదా కృష్ణుడు లాంటివి అక్కడక్కడ కనపడుతుంటాయి. ఆ చిత్శక్తి మార్గదర్శకత్వంలోనే ముక్తజీవులు భగవానుని నామ గుణ లీలల గానమును చేదురు. ఈ చిత్శక్తి యొక్క ప్రభావం చేతనే ముక్తజీవులు, ముక్తి పొందిన వాళ్ళు భగవంతుడి యొక్క నామ రూప గుణలీలల్ని కీర్తిస్తూ ఉంటారు. మరి ఈ నామ రూప గుణలీలలు మనం కూడా చూస్తున్నాం, మనం కూడా వింటున్నాం, మనకెందుకు కలగట్లేదంటే మనం ఆ చిత్శక్తిని పొందేటువంటి ప్రయత్నం మనం చేయట్లేదు. చిత్శక్తిని మనం పొందాలంటే మనం శరణాగతి పొందాలి, మన అనుకూలమైన దాన్ని స్వీకరించి ప్రతికూలమైన దాన్ని వదిలేయాలి. కానీ అది చెయ్యం కదా. ప్రతికూలమైన ఇంద్రియ భోగాన్ని వదలం, అనుకూలమైన కృష్ణుడి యొక్క భజన ఇవన్నీ కూడా సాంగత్యం చెయ్యం. ఇంకా ఇంకా చిత్శక్తి ప్రవేశించే అవకాశమే లేదు. కాబట్టి మనం చేసినప్పుడే అప్పుడు చిత్శక్తి మనలోకి ప్రవేశిస్తుంది, కృప ఇస్తుంది. మన చేతిలో ఉన్న ప్రయత్నం ఏదైతే ఉందో అది మనం చేయట్లేదు, కాబట్టి మనకు చిత్శక్తి రాదు. చిత్శక్తి ఎప్పుడైతే ప్రవేశించదో నామరూప గుణలీలను కీర్తించాలని మన మనసు అంగీకరించదు. కాబట్టి ఎవరైనా ఇక్కడ నిరంతరం కీర్తించడం ఇవన్నీ కూడా చిత్శక్తి ప్రవేశం ద్వారానే జరుగుతుంది, వేరే ఏమి కాదు. చిత్శక్తి అంటే ఎవరు? హ్లాదిని శక్తి, సంవిత్, సంధిని ఇవన్నీ మనం చెప్పుకున్నాం. harekrishna. ఇంతటితో ఆపేస్తున్నాను. తర్వాత ముప్పై ఏడోది చాలా పెద్ద శ్లోకం అది. ఎవరికైనా ఏమైనా సందేహాలు?
ప్రభు ఇందాక మీరు అడిగే చెప్పారు కదా, ఈ శుద్ధ భక్తులు అన్ని చోట్ల భగవంతుడు కనబడతారు. ఆ మిగతా మన కొత్త ఈ నియోఫైట్స్ అదే ఆ, కొత్త కనిష్ట కనిష్ట ఆ, మన వాళ్ళ నియోఫైట్స్ కేవలం భగవంతుడిని ఫోటోలో కానీ గుళ్ళు అర్చ విగ్రహం రూపంలో వారు ఆశ్రయిస్తారు.
మనలాంటి వాళ్ళందరూ మనలాంటి వాళ్ళందరూ
కొంగసారి అంటే కొమ్మ అంటారు కదా, భగవంతుడు అన్ని చోట్ల సర్వంతర్యామి ఆ, అంటే మనకి అన్ని హరినామం చోట పుస్తకాల చోట అంటే prabhupada బుక్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు కృష్ణ ఆయన ఆ పుస్తకాలు అంతా.
మీ ప్రశ్న ఏంటంటే నేరుగా ప్రశ్నకు వచ్చేయండి.
ఆ, సో ఏం ప్రభు అంటే మనకి మాయావాదులు తేడా ఏంటి? మాయావాదులు కూడా అన్ని దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నా అంటారు. మన శుద్ధ భక్తులు కూడా అన్ని చోట్ల ఉన్నారు అంటే కొంచెం ఆ, ఆ, మనకు
ఓ అవేనండి. ఏం మనకి వాళ్ళకి తేడా ఏంటంటే మనం వాళ్ళు నిరాకార బ్రహ్మం ద్వారా సర్వం వ్యాపించి ఉన్నాడు ప్రతి చోట అని అంటారు. ఇంకా ఈ జడ పదార్థం కదా ఇదంతా, వీటిలో ఉన్నాడని ఎక్కడ అంటారు. జీవులైన మనలోనే ఉన్న ఆత్మ అంతా ఒకటే అంటారు. ఇదంతా జడ పదార్థం అని వాళ్ళు చెప్తారు. ఈ జడ పదార్థంలో ఉన్నాడు ఇవన్నీ ఏం లేదు. ఒకవేళ ఉన్నాడన్నా నిరాకారంగా ఉన్నాడు అంటారు, ఆకారం లేదంటారు. కానీ ఇక్కడ ఏమంటున్నారు మనకి బ్రహ్మ సంహితలో పూర్తి స్వరూపంతో ఉన్నాడు ప్రతి అణువులో కూడా అని చెప్తున్నారు. చాలా తేడా ఉంది. ప్రతి అణువులో ఉన్న పరమాత్మ కూడా ఆయనకు కూడా దివ్యమైన రూపం ఉంది అనే చెప్తుంది ఇక్కడ బ్రహ్మ సంహిత. కానీ వాళ్ళు నిరాకార బ్రహ్మంలాగా కేవలం ఆకారం లేకుండా ఒక నిరాకార జ్యోతిలాగా అలాగే అన్ని ప్రతి ఒక్క దాంట్లో ఉంది అని చెప్పినా కూడా అలా చెప్తారు.
అంటే ఇప్పుడు
కొంతమంది అది కూడా ఒప్పుకోరు. రకరకాలుగా ఉన్నారు మాయావాదులు.
ప్రభు అంటే ఇప్పుడు మనకి నారద భాగవత మొదటి స్కందంలో నారదముని కృష్ణుడిని నారాయణ రూపంలో చూస్తాడు ఆయన ఆ- ఆత్మలో, అంటే మనసులో నారాయణ రూపం చూస్తాడు.
అవును అవును,
సో ఇక అణు అణువునా ఉన్నాడంటే నారాయణ రూపం అన్నమాట. కృష్ణుడి రెండు
అంతే అంతే, అణువు అణువుగా ఉన్నాడు నారాయణ రూపం. కానీ భక్తుడి యొక్క భావాన్ని బట్టి ప్రతి అణువులో భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఇతని భావాన్ని బట్టి అతని రూపం కూడా మార్చుకుంటాడు. ఎలా కనపడాలి, ఆ భక్తుడు ఏ విధంగా ఆయన్ని పూజించాలి చూడాలనుకుంటున్నాడో అలాగా ఆయన కనపడతాడు. అదేం పెద్ద విషయం కాదు. ఆయన యొక్క దివ్యమైన శక్తుల్లో అది కూడా ఒకటి, ఆ రూపాన్ని చూపించడం భక్తుడికి.
అది స్టాండర్డ్ గా నారాయణ రూపం కాకుండా మా రూపం మారుతుందన్నమాట. ఆయన jaggannath
అది ఆయన ఇష్టం. సాధారణంగా అయితే చతుర్భుజంలో ఉన్న నారాయణుడే అని ప్రతి అణువులో ఉన్నాడు అనే చెప్తుంది. కానీ భక్తి ప్రేమతోటి ఒక భక్తుడు శ్యామసుందరుడిగా కృష్ణుని ఎప్పుడూ చూడాలి ఆరాధించాలనే కోరికతో ఉన్నప్పుడు అలాగే కనపడతాడు. ఇక్కడ మనకి ప్రశ్న ఏంటంటే అచింత్య అంటే అర్థం కాదు, అర్థం చేసుకోలేమని కదా. జన్మ కర్మచ మే దివ్యం అని bagavatgita లో ఉంది, ఇది ఎలా అర్థం చేసుకోవాలి, ఇది ప్రశ్న. అయితే జన్మ కర్మచ మే దివ్యం ఏవం యో వేత్తి, వేత్తి అంటే ఏంటి, తెలుసుకోవాలి, తెలుసుకోవడం అని అన్నారు. అంటే నా యొక్క జన్మ కర్మ దివ్యం అని చెప్తున్నారు. ఇక్కడ అచింత్యం అనేది ఏమిటి, ఇక్కడ కృష్ణుడి గురించి తెలుసుకోవాల్సింది జన్మకర్మ మాత్రమే. ఇక్కడ అచింత్య శక్తులు చాలా ఉన్నాయని, ప్రతి అణువులో ఉండడం, వీటిని అచింత్యం అంటున్నారు. అంటే మన యొక్క బుద్ధికి చింతనకి అందనిది అని.
అలా అని ప్రయత్నం చేయొద్దని లేదు, ప్రయత్నం చేయొచ్చు. ఆ ప్రయత్నం ద్వారానే జన్మ కర్మ ఎలా దివ్యం అనేది మనం చూడొచ్చు. అది కొంచెం అర్థం చేసుకోవచ్చు తప్ప, అది కూడా ఎంతవరకు మనం అతన్ని అర్థం చేసుకునేంతే మనకు అర్థమవుతుంది. అంటే ఎంత అర్థం చేసుకుంటే అతన్ని చేరుకోగలం అంత మాత్రమే మనకు అర్థమవుతుంది, అంతకు మించి మనకేం అర్థం కాదు. ఇంకా చాలా శక్తులు ఉన్నాయి కదా కృష్ణుడికి. లక్ష్మీపతిత్వం అంటే భగ రాధ యొక్క ప ప్రియుడిలాగా ఎలా ఉంటున్నాడు, ఇంతమంది గోపికలు ఎలా ఉన్నారు, ప్రతి అణువులో ఎలా వస్తాడు, కాలానికి అతీతంగా ఎలా ఉన్నాడు, ఇవన్నీ అర్థం కానివి చాలా ఉన్నాయి. అవన్నీ అచింత్యం, అంటే పూర్తిగా అర్థం కావు. కానీ భగవంతుడి యొక్క జన్మ కర్మ మాత్రం మనం తెలుసుకోవచ్చు. వేత్తి అంటే తెలుసుకోవడం, వేద అంటే తెలుసుకోవడం, తెలుసుకొని ఒక అవగాహనకు రావచ్చు. అది అక్కడ కృష్ణుడు చెప్పేది. ముగిద్దాం. శ్రీ బ్రహ్మ సంహిత కీ జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జై, శ్రీల prabhupada కీ జై.